Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY ఎలా పర్ఫామ్ చేసింది ఒకసారి చెక్ చేసుకుని రేపు ఎలా ఉండబోతుంది అనేది కూడా ఒకసారి మనం మాట్లాడుకుందాం. నేను నిన్న పెట్టిన వీడియోలో ఇప్పుడు మనకు ఆల్రెడీ అప్ ట్రెండ్ అంటే ఫాల్ ఆగిపోతుందా, అప్ ట్రెండ్ మొదలవుతుందా అని చెప్పని నేను ఆల్రెడీ మీకు నిన్న వీడియోలో చెప్పున్నాను. కానీ ఈరోజు ఏం జరిగిందంటే మార్నింగ్ అది అప్ ఓపెన్ అయింది, సిక్స్టీ పాయింట్స్ అప్ ఓపెన్ అయింది. అప్ ఓపెన్ అయ్యి ఆల్మోస్ట్ NIFTY మీరు కానీ చార్ట్ కానీ చూస్తే NIFTY ఆల్మోస్ట్ ఫ్లాట్, అంటే దగ్గర దగ్గర ప్రీవియస్ క్లోజ్ వరకు వచ్చింది. ఓపెన్ అయింది మీకు twenty two thousand two one two దగ్గర ఓపెన్ అయింది. ఈ మనకు NIFTY twenty two thousand two one two దగ్గర ఓపెన్ అయింది. అది ప్రీవియస్ క్లోజ్ దగ్గరకు వచ్చింది, అంటే ముందు రోజు క్లోజ్ ఎక్కడుందో అక్కడ వరకు వచ్చింది. ముందు రోజు క్లోజ్ వచ్చేది మనకి twenty two thousand one forty seven twenty two thousand one forty seven ముందు రోజు close. Morning open twenty two thousand two one two దగ్గర ఓపెన్ అయ్యి twenty two thousand one forty five దగ్గర వరకు ఆల్మోస్ట్ స్లోగా కిందకు వచ్చింది, డ్రిఫ్ట్ అవుతూ. అక్కడి నుంచి ఒక్కసారి దాని తర్వాత కూడా కొంచెం దాని కింద లెవెల్ మనకి ఆల్రెడీ మీరు ఈ చార్ట్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఈ చార్ట్లో twenty two thousand two one two open break అయింది. ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత twenty two thousand one eighty three దగ్గరకు వచ్చింది. అక్కడి నుంచి twenty two thousand one fifty ఫోర్కి వచ్చింది. వన్ ఫార్టీ ఫైవ్ మనకి ప్రీవియస్ క్లోజ్. అక్కడి వరకు వచ్చి ఒక్కసారి బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయ్యి ఎక్కడి వరకు వెళ్ళింది? Twenty two thousand one eighty త్రీకి వెళ్ళింది. అక్కడి నుంచి ఓపెన్కి వెళ్ళింది. ఓపెన్ దాటి ఆల్మోస్ట్ ఎక్కడికి వెళ్ళిందంటే ఇది దగ్గర దగ్గర twenty two three thirty nine is T C R almost అక్కడి వరకు వెళ్ళి అక్కడి నుంచి స్లోగా అక్కడ చాలా కొద్దిసేపు మెయింటైన్ చేసి, అంటే twelve thirty to almost one thirty వరకు అక్కడ మెయింటైన్ చేసి సడన్గా అక్కడి నుంచి it started drifting down. చాలా ఫాస్ట్గా చూడండి, స్ట్రైట్ లైన్ లాగా పడిపోయింది ఆల్మోస్ట్. పడిపోయి అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ క్రాస్ అయింది. ఓపెన్ క్రాస్ చేసి స్లోగా ఫాలో అవుతూ ఫాలో అవుతూ ఫాలో అవుతూ చూడండి ఏ లెవెల్కి వచ్చింది, twenty two twenty one thousand nine fifty seven దగ్గరకు వచ్చింది. ఇక్కడ మీకు advantage for our trend level charts ఏంటంటే మీకు ఏ లెవెల్కి వెళ్తుంది, ఇది ఆల్రెడీ లెవెల్స్ కిందకు వచ్చేసాయి కాబట్టి మీకు పైన లెవెల్స్ కనిపిస్తాం లేదు. మార్నింగ్ నుంచి మీకు పైన లెవెల్స్ కనిపిస్తూనే ఉంటాయి. పైన లెవెల్స్ ఇక్కడ మీరు ఏమైనా వాచ్ చేసుకుంటూ ఉంటే మీకు కనిపించాల్సింది చూడండి, ఇక స్లోగా ఏ ఇక్కడ ఇక్కడికి వచ్చింది twenty two thousand ninety five touch అయింది. అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడి వరకు బౌన్స్ బ్యాక్ అయింది చూడండి, ఓపెన్ వరకు బౌన్స్ బ్యాక్ అయింది. అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర hundred and twenty points bounce back అయింది విత్ ఇన్ నో టైం. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి వచ్చింది, ట్వంటీ టూ థౌసండ్ నైంటీ ఫైవ్కి వచ్చింది. మళ్ళీ ఎక్కడ బౌన్స్ బ్యాక్ అయింది, twenty two thousand one fifty four వరకు బౌన్స్ బ్యాక్ అయింది. మళ్ళీ అక్కడి నుంచి ట్వంటీ టూ థౌసండ్ నైంటీ ఫైవ్కి వచ్చింది. మళ్ళీ twenty two thousand one fifty four దగ్గరికి వచ్చి అక్కడి నుంచి చూడండి ఫాస్ట్ ఎంత ఫాస్ట్ పడిపోయిందంటే twenty two thousand one fifty four నుంచి twenty one thousand nine fifty five, అంటే దగ్గర దగ్గర ఆల్మోస్ట్ రెండు వందల పాయింట్లు One fifty and two hundred points almost అక్కడి నుంచి నేరు కింద పడి ఇక్కడి నుంచి లాస్ట్ హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గర మళ్ళీ ఒక హండ్రెడ్ పాయింట్స్ షూటప్ అయింది. అంటే నైన్ సిక్స్టీ వన్ దగ్గర నుంచి twenty two thousand forty four వరకు, అంటే ఒక ఎనభై పాయింట్లు లాస్ట్ పది నిమిషాల్లో అంత ఫాస్ట్గా రికవర్ అయ్యి అక్కడికి వచ్చింది. ఈ ఈ మూమెంట్ మీకు తెలిసేది ఎలా తెలుస్తుంది? అసలు మామూలు చార్ట్స్లో మీకు ఇది పాసిబిలిటీ ఉంటుందా? క్యాండిల్స్టిక్ చార్ట్స్లో మీకు పాసిబిలిటీ ఉంటుందా అని ఒకసారి మీరు చూసుకోండి. ఎందుకంటే మీరు క్యాండిల్స్టిక్ చార్ట్స్ కానీ మీరు కానీ చూస్తే మీకు NIFTY క్యాండిల్స్టిక్ చార్ట్ మీరు ఇక్కడ చూస్తున్నారు, దీంట్లో చూడండి, మీకు దీంట్లో ఎక్కడ ఓపెన్ అయిందో తెలియదు, అది ఏ లెవెల్కి వెళ్తున్నా తెలియదు, ఏ లెవెల్ బ్రేక్ అయ్యి ఎక్కడికి వస్తున్నా తెలియదు, దాని కింద లెవెల్ ఏమవుతుందో తెలియదు, ఎక్కడ ఓపెన్ బ్రేక్ అవుతున్నా తెలియదు, ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత ఏ లెవెల్కి వెళ్తుందో తెలియదు, అది బ్రేక్ అయిన తర్వాత ఏ లెవెల్కి వెళ్తుందో తెలియదు, ఎక్కడి నుంచి బౌన్స్ అవుతుందో కూడా తెలియదు. మీకు క్యాండిల్స్టిక్ చార్ట్స్ వాడే వాళ్ళకి absolutely there is no guidance ఉండదు అసలు. ఇది main problem with candlestick charts. అందరు మునిగిపోయేది ఎందుకంటే ఇలా అర్థం కాని అట్మాస్ఫియర్లో ఉంటుంది. ఓన్లీ ఈ గ్రీన్ బార్ రెడ్ బార్ ఏవైతే ఈ ప్యాటర్న్స్ ఉంటాయో వాటిని చూసి మీరు మాత్రం ట్రేడింగ్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి తొంభై శాతం మంది లూ ఆప్షన్ బయర్స్ అందరూ లూజర్స్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఈ స్పాట్ చార్ట్ని చూసి, NIFTY చార్ట్స్ చూసి వాళ్ళు డైరెక్ట్గా క్యాండి క్యాండిల్స్టిక్ చార్ట్స్ చూసి, స్పాట్ చార్ట్ చూసి వాళ్ళు ఆప్షన్స్ ట్రేడ్ చేస్తారు. అందుకోసం అందరూ మునిగిపోతుంటారు, ఈ లైన్లు లాసెస్ వస్తుంటాయి. అలా ఇది మనం దీంట్లో చూసింది NIFTY చూసాం. అలానే మనం BANKNIFTY చూసుకుందాం. BANKNIFTY చూసుకుంటే మీకు ఓపెన్ అయింది forty seven thousand five ninety two దగ్గర ఓపెన్ అయింది BANKNIFTY. అంటే ముందు రోజు క్లోజ్ అయింది forty seven thousand four eighty four దగ్గర క్లోజ్ అయింది. నేను మీకు నిన్న మీకు లెవెల్ చెప్పాను, forty seven thousand four ninety eight కానీ పైకి వెళ్తే పైకి వెళ్తుందని చెప్పి చెప్పాను. మీకు అది ఓపెన్ అయింది, ఓపెనింగే అది forty seven thousand five ninety two దగ్గర ఓపెన్ అయింది. అక్కడి నుంచి నేరుగా మీకు ప్రీవియస్ క్లోజ్ వరకు, అది కూడా సేమ్ దీనిలాగే మీకు ప్రీవియస్ క్లోజ్ వరకు ఓపెన్ అయిన తర్వాత కిందకు వచ్చింది. కిందకు వచ్చిన తర్వాత చూడండి ఎక్కడి వరకు వచ్చింది, forty seven thousand four sixty seven వరకు వచ్చింది. అంటే ఆల్మోస్ట్ ప్రీవియస్ క్లోజ్, నిన్నటి క్లోజ్ వరకు వచ్చింది. అక్కడి నుంచి సడన్గా బౌన్స్ బ్యాక్ అవుతుంది. ఎక్కడి వరకు వెళ్ళిందంటే మళ్ళీ ఆల్మోస్ట్ డే హై వరకు almost forty seven thousand eight hundred వరకు అక్కడి వరకు వెళ్ళింది. అక్కడే చాలాసేపు మెయింటైన్ చేసి last at about one thirty or so suddenly పడిపోయింది. పడిపోయింది ఎక్కడి వరకు పడిపోయింది అంటే forty seven thousand one ninety four దగ్గర వరకు పడిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది, forty seven thousand five thirty వరకు బౌన్స్ బ్యాక్ అయింది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర మూడు వందల పాయింట్ బౌన్స్ బ్యాక్ అయింది. మళ్ళీ కిందకు వచ్చింది చూడండి. అక్కడి నుంచి లాస్ట్లో ఏమైంది, ఇక్కడ లాస్ట్ అంటే మీకు టూ థర్టీ తర్వాత నుంచి forty seven thousand three forty two, అది బ్రేక్ అయిన తర్వాత ఎక్కడికి రావాలంటే forty seven thousand one ninety four అక్కడికి వచ్చింది. అది కూడా బ్రేక్ అయిన తర్వాత ఎక్కడ రావాలంటే forty seven thousand forty six అక్కడికి వచ్చింది. Forty seven thousand forty six touch అయిన తర్వాత అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి forty seven thousand one ninety ఫోర్కి వచ్చింది. మళ్ళీ forty seven thousand ఫార్టీ సిక్స్కి వచ్చింది. అక్కడ sorry forty seven thousand forty six thousand nine eighty టూకి వచ్చింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి forty seven thousand one twenty nine దగ్గర క్లోజ్ అయింది. యాక్చువల్ క్లోజింగ్ వచ్చింది. యావరేజ్ క్లోజింగ్ కానీ మీరు కానీ చూసుకుంటే బ్యాంక్ NIFTY ది forty seven thousand sixty nine is the average close of bank Nifty. Bank Nifty average close వచ్చేది forty seven thousand sixty nine అంటే ఆల్మోస్ట్ ఈ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. ఇది ఇది మనకు ఎలా మూవ్ అవుతుంది ఏంటి అనేది మీకు డైరెక్ట్గా ఈ ట్రెండ్ లెవెల్స్ మధ్య మీకు డైరెక్ట్గా తెలుస్తూ ఉంటుంది. ఈ ఈ లెవెల్స్ బేస్ చేసుకుని మీరు కానీ ట్రేడింగ్ ఆన్ చేసుకుంటూ ఉంటే. అదే మనం ఇప్పుడు BANKNIFTY camdlestick charts చూసుకుందాం. క్యాండిల్ స్టిక్ చార్ట్స్ చూసుకుంటే మీకు దాంట్లో ఏం అర్థమవుతుందో ఒకసారి చూసుకోండి. ఈ చార్ట్ పెట్టుకొని ఈ చార్ట్లో మీకు ఏమర్థమైంది ఒకసారి చూసుకోండి. ఈ చార్ట్లో మీకు ఫస్ట్ పెద్ద గ్రీన్ బార్ వచ్చింది, తర్వాత వరుసగా రెడ్ బార్స్ వచ్చాయి, తర్వాత రెండు గ్రీన్ బార్స్, తర్వాత మూడు రెడ్ బార్స్, తర్వాత గ్రీన్ బార్. అసలు ఏ లెవెల్కి వెళ్తుంది, ఎక్కడ ఓపెన్ అయింది, ఎక్కడి వరకు వెళ్తుంది, అసలు ఇవన్నీ మీ దీంట్లో మీరు మీకు తెలుస్తుందా లేదా అనేది మీరు అర్థం చేసుకోండి. ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్ చూసి ఎవరైనా మనీ చేసుకోగలరా లేదా అనేది మీరు ఆలోచించుకోండి. మిమ్మల్ని మీరు కాన్షియస్ క్వశ్చన్ చేసుకోండి. అసలు ఇది మీకు పనికి వస్తుందా రాదా అని క్వశ్చన్ చేసుకోండి. ఇది మీకు అర్థమవుతున్నదా లేదా అని క్వశ్చన్ చేసుకోండి. అర్థమైతే ఎంతవరకు మీకు అర్థమవుతున్నది, దీన్ని ఎలా వాడుకోగలుగుతున్నారు మీరు అనేది ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. మీరు రాసుకోవాల్సిన సింపుల్ క్వశ్చన్, ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్ నాకు అర్థమైందా, అర్థమైతే నెక్స్ట్ నేనేం చేయాలనేది ఈ క్యాండిల్ స్టిక్ చెప్పగలుగుతుందా, నెక్స్ట్ డైరెక్షన్ ఎక్కడ పోతున్నది అనేది ఈ క్యాండిల్ స్టిక్ చెప్పగలుగుతుందా అనేది చిన్న క్వశ్చన్స్ లాగా రాసుకోండి. అప్పుడు మీకు అర్థమవుతుంది అది అసలు దీనివల్ల మీకు ఏ విధంగా ఉపయోగం ఉంటుంది అని చెప్పని. కానీ మా ఇది BANKNIFTY camdlestick charts. అదే మన చార్ట్స్ కానీ మీరు కానీ చూస్తే ఎక్కడ ఓపెన్ అయింది తెలుస్తుంది, ఓపెన్ అయిన తర్వాత పైకి వెళ్తుంటే ఎక్కడి వరకు వెళ్తుందో తెలుస్తుంది, పైన ఒక లెవెల్ దాటితే ఆ నెక్స్ట్ లెవెల్ ఏంటి తెలుస్తుంటుంది, అది కూడా దాటితే దాని నెక్స్ట్ లెవెల్ ఏంటి తెలుస్తుంటుంది, ఒకవేళ అక్కడి నుంచి రివర్స్ వస్తున్నారంటే అది రివర్స్ ఏ లెవెల్కి వస్తుందో తెలుస్తుంటుంది, ఆ లెవెల్ బ్రేక్ అయిన తర్వాత ఏ లెవెల్కి వస్తుందో తెలుస్తుంటుంది. ఈ విధంగా వరుసగా మీకు level after level level after level కంటిన్యూస్గా మీకు తెలుస్తూ వస్తూ ఉంటుంది. అందుకోసం మీరు ఈజీగా ట్రేడింగ్ చేసుకోవచ్చు మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ చూస్తే. ట్రెండ్ లెవెల్ చార్ట్స్ మా సబ్స్క్రైబర్స్ అందరికీ మేము ఇస్తున్నాము. మా లైవ్ బస్ సిగ్నల్స్తో పాటు డైరెక్ట్గా మేము మీకు చార్ట్స్ ఇస్తున్నాము. ఈ చార్ట్స్ చూసి మీరు హ్యాపీగా ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది మన బ్యాంక్ NIFTY కి సంబంధించింది, NIFTY కి సంబంధించిన చార్ట్స్. అలానే మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఆల్రెడీ లైవ్ బైసెల్ సిగ్నల్స్ మీరు చూసుంటారు ఆల్రెడీ మనవి. ఆల్రెడీ దాంట్లో మీకు ఒకటే మేము NIFTY, BANKNIFTY, SENSEX, FINNIFTY అన్నీ ఇస్తూ ఉన్నాం. దాంట్లో మీకు డైరెక్ట్గా ఏ ఆప్షన్ ఫస్ట్ బైలో ఉండి ఫస్ట్ లిస్ట్లో ఉందో దాన్ని మీరు కానీ రోజు కానీ బై చేసుకుంటే మినిమం మనీ అయితే వస్తుంది. ఎందుకంటే అది ఓపెనింగ్ ఓపెన్ అయిన తర్వాత లిస్ట్లో ఫస్ట్ ఏదైతే ఉందో ఒక ఐదు నిమిషాలు చూసి దాన్ని బై చేయండి. అది అటు తిరిగి ఇటు తిరిగి ఎండ్ ఆఫ్ the డేకి అది టాప్లోనే ఉంటుంది, మ్యాక్సిమం బెనిఫిట్ వస్తుంది. ఇది జనరల్గా అబౌట్ మా ప్రోడక్ట్కి సంబంధించింది, మా దీనికి సంబంధించింది. ఇక రేపు మనం వాచ్ చేసుకోవాల్సిన లెవెల్స్ చూసుకోవాలి కదా మనం.
రేపు వాచ్ చేసుకుని లెవెల్స్ చూసుకోవాలి అని చెప్పంటే మీకు చూసుకోవాల్సిన లెవెల్ వచ్చేది మీకు NIFTYకి NIFTYకి forty seven thousand forty sorry twenty two thousand seventy five is one level and twenty one thousand nine twenty one is another level on the down side. అంటే మీరు twenty two thousand one twenty one on the down side, twenty one two thousand seventy five on the up side మీరు వాచ్ చేసుకోవాలి. అది కానీ దాటితే మీకు మళ్ళీ ట్వంటీ టూ థౌసండ్ త్రీ హండ్రెడ్కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. For this is for bank Nifty. And for NIFTYకి వచ్చే sorry Nifty, this is for Nifty. ఈ బ్యాంక్ NIFTYకి వచ్చేది మీకు forty seven thousand four ninety eight, forty seven thousand one fifty nine, forty six thousand six thirty five. మీకు forty seven thousand one fifty nine is the level to watch. ఇది బ్రేక్ అవుతుందా, క్రాస్ అవుతుందా, దానిపైన ఉంటుందా అనేది చెక్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే అవి తీసుకోవాల్సి వస్తుంది. ఒకటే చెప్తాను, కానీ మీరు ఎవరు ఎవరు ట్రేడింగ్ చేస్తున్నా ఏదో గైడెన్స్ కావాలి కదా మీకు. ఏదైనా క్యాండిల్స్టిక్ చార్ట్స్ అయినా కావాలి, లేదంటే ఇంకేదైనా గైడెన్స్ కావాలి కదా. మీరు సింపుల్గా ఈజీగా ట్రేడ్ చేసుకోవాలి అనుకుంటే best thing is use our live buy sell signals. And more so మీరు లైవ్ బైసెల్ సిగ్నల్స్తో పాటు మా చార్ట్స్ వాడుకోండి, మా లైవ్ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ వాడండి. అసలు మీకు పొద్దు నుంచి ఏం జరుగుతుంది, ఏ లెవెల్స్ మధ్య జరిగింది అనేది మీకు క్లియర్ ట్రాక్ కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మీరు డెసిషన్స్ ఏమైనా ఉంటే అకార్డింగ్లీ తీసుకోవచ్చు. Subscribe to MarketMaddy if you're happy with us. Thank you.